ఇసుక, మట్టి అక్రమ రవాణా చేస్తే కేసులు తప్పవని బూర్గంపాడు తహసీల్దార్ ముజాహిద్ హెచ్చరించారు. సోమవారం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపాడు మండలంలో ఇసుక అక్రమ రవాణా చేసే ప్రాంతాలను గుర్తించి ట్రంచులు ఏర్పాటు చేశామని తహసీల్దార్ తెలియజేశారు. అక్రమ రవాణా చేసేవారి సమాచారం ఉంటే తెలపాలని కోరారు.
అనేది మా దృష్టికి వచ్చింది. దీన్ని నిరోధించడానికి గాను మేము పోలీస్ వాళ్ళ సహకారం కూడా తీసుకుంటున్నాం. అంతే మా అదేవిధంగా మా రెవెన్యూ సిబ్బంది కూడా రాత్రింబగళ్ళు కూడా ఇవన్నీ నిరోధించడానికి తిరుగుతున్నారు. ఈ ఎక్కడైతే ర్యాంపులు ఉన్నాయో అక్కడ గోదావరిలో దిగకుండా ట్రెంచులు కూడా కొట్టియటం జరుగుతుంది. ఈ ట్రెంచుల్ని ఈసారి ఎవరైనా పూడిస్తే మాత్రం వాళ్ళ మీద కఠినమైనటువంటి చట్టరీత్యమైన చర్యలు తీసుకోవటం జరుగుతుంది. కాబట్టి ఇసుక కానీ మట్టి కానీ మండలంలో ఎవరైనా అక్రమ రవాణా చేసే వాళ్ళు ఉంటే ఇదే చివరి హెచ్చరికగా భావించి వారు దీన్ని వదిలివేయవలసిందిగా కోరుతున్నాం. లేకపోతే మాత్రం చట్టపరమైన కఠిన చర్యలు తీసుకుంటాం.